లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
Welcome to fair media. ఇవాళ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లేవనెత్తినటువంటి లడ్డూలో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము నియమించినటువంటి టీటీడీ యొక్క ఈఓ మరియు ఇందులో పడ జోక్యం చేసుకున్నటువంటి జేపీ నడ్డా మరియు కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి స్టేట్ చీఫ్, ఇవన్నీ కలిపి అక్కడ చెప్పుకోవాల్సినటువంటి అంశం, చెప్తున్నటువంటి అంశం ముఖ్యంగా ప్రధానంగా అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో వాడినటువంటి లడ్డు నాసిరకంగా ఉంది. దాంట్లోపట స్పష్టంగా ప్రతి ఒక్కరూ టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు, బీఫ్ టాలో, గొడ్డు మాంసం, కొవ్వు, పంది కొవ్వు, గ్రీస్ కలిగినటువంటి పదార్థాలు, యానిమల్ ఫ్యాట్ మరియు ఫిష్ ఆయిల్ మరియు లాడ్, పంది కొవ్వు, పంది పొట్టలో ఉన్నటువంటి ఆ యొక్క మజిల్కి సంబంధం లేకుండా పెరిగేటువంటి కొవ్వును లాడ్ అంటారు. ఈ పదాన్ని అక్కడ ఉన్నటువంటి టీడీపీ స్పోక్స్ పర్సన్ అతను వత్తి పలికి స్పెల్లింగ్తో సహా చెప్పడంలో అర్థం ఏముంటుంది అనేది ఒక ప్రశ్న అయితే, స్వతహాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇండిపెండెంట్గా పనిచేస్తున్నటువంటి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మాట్లాడడము, ప్లస్ ల్యాబ్ రిపోర్ట్స్ను తెప్పించుకోవడము, దాని మీద విపరీతమైనటువంటి రాజకీయాలు చేయడము దేశవ్యాప్తంగా ఈ లడ్డూ మీద, లడ్డూలో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ మీద చర్చ జరుగుతున్నది. మరియు ఎవరిని జైలుకు పంపాలి, ఎవరి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి అని కనుక అర్థం చేసుకుంటే, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారము చేసి 100 రోజులు అవుతున్నటువంటి సందర్భంలో అతనికి ఉన్నటువంటి పట్టు, రాజకీయ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉన్నటువంటి పట్టును దృష్టిలో పెట్టుకొని వచ్చేటువంటి రోజుల్లో తనకు వచ్చినటువంటి అసెంబ్లీలో మెజారిటీ స్థానాలు, ప్రభుత్వం పదిలంగా ఉన్నది కాబట్టి ఇక కక్ష సాధింపు చర్యలే చేయాలి అని అనుకుంటే, అది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి మీద చేయాలి అని కనుక అనుకుంటే, ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూనే ఉపయోగించాల్సినటువంటి అవసరం ఏముంది? గత 5 సంవత్సరాలలో ఏ కుంభకోణమో లేకుంటే ఏదైనా వెలికి తీసి దాని మీద ఒక కమిషన్ ఏర్పాటు చేసి అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఒక దోషిగా నిర్ధారించి అతన్ని జైలుకు పంపించవచ్చు, అతన్ని ఎంత బాధ పెట్టాలో మరింతగా బాధ పెట్టడం అనేది చేయవచ్చు కదా నారా చంద్రబాబు నాయుడుకి. ఎందుకు అనంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడును జైలుకు పంపించడం, జైలు జీవితాన్ని అనుభవించడం నారా చంద్రబాబు నాయుడుకు తన జీవితంలో, తన రాజకీయ క్యారియర్లోనే ఒక మచ్చగా తాను భావిస్తూ, మరి ఇప్పుడు ఈ లడ్డూని పవిత్రమైనటువంటి కోట్లాది మంది యొక్క గౌరవాన్ని వాళ్ళు ఆరాధించేటువంటి దేవుని ప్రసాదంలో ఈ పదాలు పంది కొవ్వు, ఆవు కొవ్వు ఇవన్నీ చెప్పి బాధ పెట్టి అందరినీ, అందరి యొక్క మనోభావాలను దెబ్బతీసి అందరికీ కూడా వెగటు కలిగేటువంటి విధంగా అక్కడి లడ్డు గురించి చెప్పడము, అక్కడ ఉన్నటువంటి బాలాజీ టెంపుల్ గురించి చెప్పడం అనేది నారా చంద్రబాబు నాయుడుకైతే ఇది తగని పని ఉండాల్సి ఉండే. ఒకవేళ ఇదే కనుక నిజమే అయితే అతనే ముఖ్యమంత్రి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఈవో ద్వారా అన్ని తెప్పించేసి ఆ యొక్క కంపెనీని, ఏ కంపెనీ అయితే సప్లై చేస్తుందో ఆ కంపెనీని, ఆ కంపెనీ యొక్క మేనేజ్మెంట్ను, ఆ యొక్క కంపెనీ సప్లై చేస్తున్నటువంటి వాటిని విడిచిపెట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీదనే రాజకీయమైనటువంటి వ్యంగ్యాస్త్రాలు, లేకపోతే కేసులు, లేకపోతే ఎంక్వైరీలు ఇవన్నీ దేశవ్యాప్తంగా సంచలనం కోసమే నారా చంద్రబాబు నాయుడు చేసినట్లుగా ఈ గత 2 రోజుల నుంచి చూస్తున్నటువంటి ప్రకటనలు, టీవీలలో గంటల తరబడి డిబేట్స్, నేషనల్ మీడియా అయితే, మోడీ మీడియా అయితే ఎలాగో ఉంది, నారా చంద్రబాబు నాయుడుకు యొక్క వర్షన్ను సపోర్ట్ చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని బోనులో నిలబెట్టి మరొకసారి జైలుకు పంపించడానికి. కాకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జైలు కొత్త కాదు, జైలు జీవితము అంతకంటే కాదు. కాకపోతే మరి ఒక్కసారి పోయి రావచ్చు, పోతే పోతాడు కావచ్చు, వస్తే మళ్ళీ బయటికి ఎట్లా వస్తాడు? ఎందుకంటే జీవితకాలం జైల్లో పెట్టడం ఎవరి వల్ల కాదు, ఎవరు కూడా పని చేయలేరు. ఎందుకనంటే ప్రభుత్వం ఇది శాశ్వతం కాదు అనేటువంటి విషయం కూడా భారతదేశ ప్రజలకు అర్థమవుతున్నది. కాబట్టి ఇక ఈ లడ్డు విషయానికే వస్తే ఈ నారా చంద్రబాబు నాయుడుకు ఏమర్థమై ఉంటుంది అంటే, ఈ నారా చంద్రబాబు నాయుడు ఏఆర్ డైరీ సప్లై చేసినటువంటి ఘీ యొక్క విలువ 320 రూపాయలు మాత్రమే ఉంది. మార్కెట్లోనైతే 500 రూపాయలకు ఘీ అంటే నెయ్యి అమ్ముతున్నారు కదా, ఇంత తక్కువకు ఈ ఏఆర్ ఘీ సప్లయర్స్ చేస్తున్నారు కాబట్టి ఏఆర్ డైరీ మిల్క్ను దీంట్లో అడల్టరేషన్కు పాల్పడింది కాబట్టి, ఇది కల్తీ చేసింది కాబట్టి అతను చెప్పగలుగుతున్నాడు. తర్వాత ల్యాబ్ రిపోర్ట్స్ అన్ని తెప్పించుకున్నాడు. ఒక సీఎంఏ స్వతహాగా బయటికి ఒక వ్యక్తిని, ఒక సంస్థను, ఒక మనిషిని గిల్టీ అని చెప్పిన తర్వాత ఆ బ్యూరోక్రసీ కానీ అక్కడ పనిచేస్తున్నటువంటి స్వతంత్రంగా పని చేయవలసినటువంటి సంస్థలు కూడా స్వతంత్రంగా పనిచేసే ధైర్య సాహసాలుగా అవి ఒడగట్టే పరిస్థితి ఉండకపోవచ్చు. ల్యాబ్స్ రిపోర్ట్స్ కానీ ఇంకా ఏవైనా కూడా నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర స్థాయిలోనైతే అతను చూసుకుంటాడు, కేంద్ర స్థాయిలోనైతే బీజేపీలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్న ఏ శాఖనైనా కూడా నారా చంద్రబాబు నాయుడు తాను ఇప్పటి వరకే అందరినీ కోఆర్డినేట్ చేసుకుని కలుపుకొని ఉండొచ్చు. కాబట్టి తాను ఆ సంస్థ మీద యాక్షన్ తీసుకోకుండా ఇండిపెండెంట్ గా ఉన్నటువంటి టీటీడీ యొక్క ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ను కానీ, అందుకు బాధ్యులైనటువంటి వాళ్ళను కానీ, కాంట్రాక్ట్ను సైన్ చేసినటువంటి వాళ్ళను కానీ ఏఆర్ డైరీ సప్లైస్ ను చేయకుండా డైరెక్ట్ గా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడంలో గల అంతర్యం ఏమిటి, ఏమే ఉంటుంది అంటే, ఒక కేసులో గనక లేదా ఏదైనా కేసులో ఒక ముఖ్యమంత్రిని ఇరికించాలి అనుకుంటే అందుకు సంబంధించినటువంటి జనము లోపల కోపాన్ని, ఆగ్రహాన్ని తెప్పించడం కోసమే ఈ యొక్క టీటీడీ చేస్తున్నటువంటి లడ్డు విషయములో అతను చెప్పినటువంటి పదాలు ఇవి మాత్రమే హిందువులను, హిందూ ప్రజానీకానికి, భారతదేశంలో ఉన్నటువంటి వేల వేల లక్షల మందికి సంబంధించి ఇది ఖచ్చితంగా వాళ్ళ యొక్క మనోభావాలను దెబ్బతీయాలనేటువంటి ఉద్దేశం తోటే రాజకీయమైనటువంటి ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగతంగా ఇన్ని లక్షల మంది, కోట్ల మంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకత పెంచుకోవడానికి చేస్తున్నటువంటిదే అనిపిస్తుంది తప్ప, ఇది గనక సీరియస్ గా భక్తులను, హిందువుల యొక్క మనోభావాలను గనక ఆలోచించి గనక నారా చంద్రబాబు నాయుడు మాట్లాడి ఉంటే ఈ రకంగా మాట్లాడవలసింది కాదు. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉండే. ఇప్పుడు ఈ ఏఆర్ డైరీ సప్లైస్ ను బ్లాక్ లిస్ట్ లో పెట్టి మరియు తను ఇంతకు ముందు ఉన్నటువంటి పూర్వంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి కనకదుర్గ మిల్క్ ఫెడరేషన్ అనబడేటువంటి కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి ఈ కంపెనీ నందిని ఘీని 2013 నుండి 18 వరకు 1700 టన్నుల నెయ్యిని ఇది సప్లై చేసినది. కానీ 2019లో వేసినటువంటి టెండర్లలో ఈ యొక్క కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కు బిడ్లో వేసినటువంటి ఆ బిడ్లో ఇతనికి రాలేదు ఈ కంపెనీకి. కాబట్టి ఈసారికి 2019లో జరిగినటువంటి బిడ్స్ లో టెండర్స్ లో దీనికి రాలేదు. కాబట్టి ఏఆర్ సప్లైస్ కి ఘీ సప్లైస్ కి వాళ్ళకు టెండర్ రావడం మూలాన ఇది చేయడం జరిగింది. ఒకవేళ వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి అంశం మీదనే కాస్త దృష్టి పెడదాం. దీన్ని మీరు తప్పకుండా చివరి వరకు చూడాలని చెప్పి మనవి చేస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క ఘీ విషయము లడ్డూలో కలిపినటువంటి పంది కొవ్వును కానీ ఆవు కొవ్వును కానీ ఒక ఫిష్ ఆయిల్ కలపడం మూలాన ఎవరి ఆరోగ్యానికి కానీ భావాలకు కానీ యొక్క ఆటంకం కానీ వాళ్ళకు బాధ కానీ కలగకపోవచ్చు. కానీ ఇందులో పట స్పష్టంగా లార్డ్ అనే పదం వాడుతున్నాడు కాబట్టి ఇది ఒక పంది కొవ్వుకు సంబంధించి చెప్తున్నటువంటి పదము బీఫ్ టాలీ అనేటువంటిది కూడా ఇది ఖచ్చితంగా చెప్పారు. కాబట్టి ఇది కేవలం ఈ సమస్య హిందువులదేనా? ఈ సమస్య హిందువులదైతే కాదు. ఎందుకంటే దీంట్లో భారతదేశంలో ఉన్నటువంటి ఘీ సంస్థలు ఎన్ని ఉన్నాయి? అసలు ఘీని తయారు చేసేటువంటి మార్కెటే కనుక చెప్పదలుచుకుంటే భారతదేశంలో 3203 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ కలిగినటువంటి ఘీ కంపెనీస్ ఉన్నాయి భారతదేశంలో. ఈ భారతదేశంలో ఘీ ఉత్పత్తి చేస్తున్నటువంటి కంపెనీల విషయానికే కనుక వస్తే ఇందులో కూడా నారా చంద్రబాబు నాయుడు ఉత్పత్తి చేసేటువంటి హెరిటేజ్ కంపెనీ కూడా ఉంది. ఈ కంపెనీస్ లో లిస్ట్ లో కనుక చూసినట్లయితే ఒక ఘీ కిలోకు ఎంతకు ఏ ఏ కంపెనీలు ఇస్తున్నాయి ఒక్కసారి మీకు తెలియని విషయం అయితే కాదు. కానీ ఈ యొక్క మొత్తం సీక్వెన్స్ ను అర్థం చేసుకోవాలి అని అనుకుంటే ఈ యొక్క విషయాన్ని కంప్లీట్ గా మనం తేల్చుకోక తప్పదు. కాబట్టి ఇది విషయం చెప్తున్నాము. Two Brothers Organic Farm A2 ఒక కిలో నెయ్యికి ఇది 3,599 రూపాయలు ఛార్జ్ చేస్తుంది. అంటే ఒక కిలో నెయ్యికి అంత cost. Gir Organic A2 pure 2,790 రూపాయల నుండి 1,350 మరియు 5,460 8 రూపాయలకు ఒక కిలో నెయ్యి వస్తుంది. అట్లాగే నెస్లే ఘీ కనుక చూసినట్లయితే 630, నందిని ప్యూర్ ఘీ 575, పతంజలి కావ్ ఘీ 665, అమూల్ కావ్ ఘీ 660, 635, 1285 రూపాయలు, ఆశీర్వాద్ ప్యూర్ ఘీ 844, వేదిక్ A2 cow ఘీ 4049 రూపాయలు, హిమాలయన్ A2 cow ఘీ 799 రూపాయలు, కౌ గోల్డ్ A2 cow దేశీ ఘీ 1153 రూపాయలు. అట్లాగే హెరిటేజ్ నెయ్యి, ఇది నారా చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి సంస్థ. దీనికి నారా భువనేశ్వరి వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. మరియు నారా బ్రాహ్మణి వాళ్ళకు సంబంధించినటువంటి కంప్లీట్ ఫ్యామిలీ యొక్క కుటుంబం ఇది. మరి వాళ్ళు ఎంత అమ్ముతున్నారు? వాళ్ళు అమ్ముతున్నటువంటి హెరిటేజ్ ఘీ 554 రూపాయలు, 579, 649, 725 రూపాయలు. వీళ్ళు ఘీని అందులో కూడా ఉండేటువంటి ఫ్యాట్ను పట్టి దాన్ని ఛార్జ్ చేస్తున్నారు. కాబట్టి ఈ ఇన్ని కంపెనీలలో హెరిటేజ్ కంపెనీ, నారా చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి హెరిటేజ్ కంపెనీ కూడా ఒకటే. మరి టీటీడీ కంపెనీ, టీటీడీ వాళ్ళు టెండర్స్ను ఇన్వైట్ చేసినప్పుడు ఈ హెరిటేజ్ వాళ్ళు పాల్గొన్నారా, పాల్గొనలేదా అనే విషయాన్ని కనుక చూడాలనుకుంటే దాన్ని డీటెయిల్గా చూడవలసి ఉన్నది. అది వచ్చేటువంటి కొన్ని రోజులలో మళ్ళీ దాని మీద కూడా వీళ్ళకున్న ఇంట్రెస్ట్ ఏంటి అని చూడడానికి మనకు అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు చెప్తున్నటువంటి అంశంలో చెప్తున్నటువంటి అంశము 320 రూపాయలకు కిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఆ సంస్థ మార్కెట్లోనైతే 500 రూపాయలు అనుకుంటున్నప్పుడు మరి తన కంపెనీ కూడా 565 రూపాయలు, 570 రూపాయలకు నెయ్యి అమ్ముతుంది కదా. మరి దీనికి జవాబు ఏంటి? అసలు ఈ నెయ్యి తిరుమల తిరుపతి దేవస్థానంలో కలుపుతున్నటువంటి లడ్డూల విషయాన్ని పక్కన పెడితే కాసేపు భారతదేశంలో ఉన్నటువంటి మిగిలిన ప్రజలు కూడా పంది కొవ్వు అంటే, ఇందులో పడ పంది కొవ్వు అంటే విపరీతమైనటువంటి ద్వేషము కలిగి ఉన్నటువంటి ఒక మతము మాత్రము దీన్ని ద్వేషిస్తుంది. మరి అటువంటప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి ఘీ తయారు చేసే కంపెనీలు, ఈ 10 నుండి 20 కంపెనీలు తయారు చేస్తున్నటువంటి ఘీ, ఇది అసలు ఘీ తయారు చేయడానికి వీలు మాత్రం ఎట్టి కోసన అసాధ్యం. ఎందుకంటే ఇంత తక్కువ ధరకు ఘీని గనక ఏ కంపెనీలకు అయినా కానీ, ఆ ఏ దేవస్థానానికి కానీ, లేకుంటే ఏ ముస్లింలకు చెందినటువంటి ఏ దర్గాకు సప్లై చేసినా కూడా ఇంత తక్కువ ధరలకు నెయ్యి అసాధ్యం. ఎందుకనంటే ఒక్క విషయానికే చేస్తే ఈ నెయ్యిని తయారు చేసేటువంటి ప్రక్రియ మీద దృష్టి పెడితే భారతదేశంలో అత్యంత ప్రాచీన సాంప్రదాయాలలో ఈ నెయ్యిని వాడడం అనేది ఒకటి. ఋగ్వేద కాలంలో కూడా దేవతలకు నైవేద్య రూపంలో ఈ నెయ్యిని ప్రసాదించేది. ఇది బ్రాహ్మణ్యము. బ్రాహ్మణులు మొట్టమొదటిగా దేవతలను నైవేద్యం రూపంలో నెయ్యిని తయారు చేసి చెప్పేది. దాన్ని క్లారిఫైడ్ బటర్, క్లారిఫైడ్ బటర్ గానే దాంట్లో ఇంగ్లీష్లో చెప్పదలుచుకుంటే సాంస్క్రిట్ గ్రంథాలలో చెప్తారు. ఋగ్వేదంలో కూడా దీని గురించి ఉంది. ఎందుకంటే హిందువులకు సంబంధించినటువంటి భావాలు మరియు మూలమైనటువంటి గ్రంథం ఋగ్వేదమే కాబట్టి ఋగ్వేదంలో చెప్పబడినటువంటి డైటీస్ని, దేవతలను వాళ్ళకి నైవేద్యం రూపంలో పెట్టేటువంటిది నెయ్యి అయినప్పుడు అంతటి పవిత్రత కలిగినటువంటి విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు ఇది ఓపెన్ చేయకుండా ఉండి కంపెనీ మీద కానీ వాళ్ళ మీద కానీ యాక్షన్ తీసుకోకుండా దీన్ని రాజకీయ ప్రచారానికి వాడుకోవడం అనేది, ప్రచారానికి వాడుకొని ఏమి ప్రూఫ్ చేయాలనుకుంటున్నాడో మట్టుకి ఇది అతనికే తెలియాలి. కానీ అతను రాజకీయాల్లోకి దీన్ని ఒక నేషనల్ ఇష్యూ చేసి మిగిలినటువంటి నేషనల్ ఇష్యూస్ను కానీ తన ప్రభుత్వంలో తన హయాంలో చేసినటువంటి వాగ్దానాలను పూర్తి స్థాయిలో నెరవేర్చడంలో వైఫల్యం చెందుతున్నట్టుగా ఇక్కడ కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో కల్తీ జరుగుతుంది కాబట్టి ఇందులో బీఫ్ టాలీ, లాడ్ మరియు ఇతరత్ర కల్తీ జరుగుతుంది కాబట్టి ఇంత తక్కువ ధరకు అని ఇవన్నీ అంశాలు లేవనెత్తి ఇంతమంది భారతదేశంలో మొత్తంగా నేషనల్ మీడియా కూడా దీని మీద గంటల కొద్ది చర్చలు పెడుతున్నది. మరి అటువంటి పరిస్థితులలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కనుక చెప్పాలి అనుకుంటే తిరుమల తిరుపతికి ఈ కంపెనీలకు చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఈ కంపెనీలకు టెండర్లు పిలిచి చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆదాయాన్ని గనక చూసినట్లయితే కనీసం నాలుగు రకాల ఆదాయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం కలిగి ఉంటుంది. ఇది కంప్లీట్గా ట్రస్ట్కు చెందినది. ఈ ట్రస్ట్కు సంబంధించినటువంటి వాళ్ళు సభ్యులు ఉంటారు, దానికి సంబంధించి చైర్మన్ ఉంటారు, దానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ ఉంటారు. కాకపోతే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వీళ్ళందరినీ నామినేట్ చేస్తుంది. హుండీ కలెక్షన్ కనుక కాసేపు చూస్తే హుండీ కలెక్షన్ ఒక రోజుకి 4 నుండి 6 కోట్ల రూపాయల ఒక్క హుండీ కలెక్షన్, భక్తులు వేసేటువంటి కలెక్షన్ దాంట్లో కూడా వస్తుంది. తర్వాత శ్రీవారి దర్శనం కోసం 1 కోటి రూపాయలు రోజుకు ఆదాయం వస్తుంది ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి. అట్లాగే ఎంట్రుకలు, తల నీలాలు భక్తులు సమర్పించినటువంటి ఆ వెంట్రుకలు అమ్ముకుంటేనే 150 కోట్ల రూపాయలు ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినప్పుడు లడ్డూలు రూపంలో కూడా అమ్ముకుంటే వస్తున్నటువంటి పైసలు ఏంటంటే ఒక 40 గ్రాముల లడ్డూను 25 రూపాయలకు, 175 గ్రాముల లడ్డూను 50 రూపాయలకు, మరియు 750 గ్రాముల లడ్డూను 200 రూపాయల నుండి 300 రూపాయలకు అమ్మి డబ్బులు సంపాదించేటువంటి విపరీతమైనటువంటి ధన సంపాదన కలిగినటువంటి టీటీడీ ఈ నెయ్యి తయారు చేయడానికి కావలసినటువంటి పదార్థాలను కానీ, పాలను కానీ, డైరీని కానీ, ఆవులను, బర్రెలను, గేదెలను తయారు చేసుకొని తాను చేయవచ్చు కదా అంటే వీళ్లకు అంత సోయి ఉంటే గతంలో ఏలినటువంటి ప్రభుత్వం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కానీ, ఎన్టీ రామారావు ప్రభుత్వంలో కానీ, మొత్తంగా యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణతో కలిపి ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారే ముఖ్యమంత్రులుగా పనిచేసినప్పుడు ఆంధ్ర ముఖ్యమంత్రులకు ఈ సోయి లేదా? మరి అక్కడ సొంతంగా పాలను తయారు చేసుకోవడం, పాల నుండి వెన్నను తయారు చేయడము, లేక దాని పాలను మరుగున పెట్టి నెయ్యిని తయారు చేయడము, ఇది ఒక కంప్లీట్ యూనిట్ను తయారు చేసుకునేటువంటి సోయి లేకుండా ఈ బయట నుండి వచ్చేటువంటి వాళ్లకు కాంట్రాక్ట్లు ఇవ్వడం ఏంటి? ఇందులో పట కల్తీ జరిగింది. కల్తీ జరిగినటువంటి పదార్థాలను ఎక్స్పోజ్ చేసి చెప్పడం మూలాన భారతదేశంలో ఉండేటువంటి ప్రజలకందరికీ ముస్లింలతో సహా, ఎందుకంటే దీంట్లో పడ ల్యాడ్ అని చెప్పడం మూలాన ఈ పంది మాంసం, ఈ పంది కొవ్వుతోటి కనుక పాలు తయారు చేస్తే భారతదేశంలో ఉన్నటువంటి పాల తయారీ కంపెనీలు అన్నీ కూడా ఈ యొక్క పదార్థాలను కలిపి తయారు చేస్తున్నది అనేటువంటి అనుమానమే వస్తున్నది. కనుక కేంద్ర ప్రభుత్వము జేపీ నడ్డాలో ఉన్నటువంటి ఇప్పటికే వార్తలు వస్తున్నవి సిబిఐ ఎంక్వైరీతో కానీ నారా చంద్రబాబు నాయుడును ఒక డీటెయిల్ ఎంక్వైరీ రిపోర్టు పంపమని చెప్తే ఇతను ల్యాబ్ నుంచి టెస్ట్ చేసినటువంటి కన్ఫర్మ్డ్ రిపోర్ట్స్ ను నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం జేపీ నడ్డాకు పంపిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. కానీ మరొక వైపున బీజేపీ ప్రభుత్వానికి సమర్థిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ఉన్నటువంటి ఎంపీ సీట్లు అలా చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కూడా రాజ్యసభలో 11 మంది సీట్లు ఉండడం మూలాన బీజేపీకి రాజ్యసభ సీట్లు లేవు. కాబట్టి వీళ్ళు ముగ్గురు టీడీపీ, బీజేపీ మరియు వైఎస్ఆర్సీపీల ముగ్గురి అంశమే కనుక అనుకుంటే వీళ్ళు ముగ్గురు కూడా మూకుమ్మడిగా కేంద్ర ప్రభుత్వం నుంచి సైలెంట్ గా వీళ్లకు ఆదేశాలు ఇచ్చి ఇక్కడి విషయాన్ని కనుక మరుగున పెట్టుకోదలుచుకుంటే ఇంకొక 2 రోజులలో ఈ విషయం మరుగున పడుతుంది. కానీ ఈ పాల నుండి తయారు చేస్తున్నటువంటి నెయ్యిని, నెయ్యిలోపు పంది కొవ్వును, ఆవు కొవ్వును కలిపి ఉండడం మూలాన ఇది ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి యావత్ పాలను ఉత్పత్తి చేసేటువంటి పరిశ్రమలు, నెయ్యిని అమ్మినటువంటి కార్పొరేట్ బాడీస్ అన్నివి కూడా ఇప్పుడు ఈ యొక్క విట్నెస్ బాక్స్ లోకి వచ్చినాయి. అవన్నీ కూడా దోషులుగా చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చినది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి వందలాది కార్పొరేట్ కంపెనీలను, నెయ్యి అమ్ముతున్నటువంటి కంపెనీలపై కూడా వాటి అన్నిటి ప్రోడక్ట్స్ మీద విచారణ జరిపించాల్సినటువంటి అవసరము ఖచ్చితంగా ఏర్పడుతున్నది. ఎందుకంటే ఇది ఒక్క హిందువుల సమస్య కాదు, ఇది ముస్లింలకు సంబంధించినటువంటి సమస్య కూడా, జైన మతానికి సంబంధించినటువంటి సమస్య కూడా. ఎవరెవరైతే ఆవు మాంసాన్ని, ఆవు కొవ్వును ఎవరైతే తినరో వాళ్లకు సంబంధించిన అంశం ఎలాగైతే ఉంటుందో అట్లాగే పంది కొవ్వును కూడా, పందిని కూడా ముట్టుకున్నటువంటి మతానికి చెందినటువంటి వాళ్ళు కూడా భారతదేశంలో అతి పెద్ద సంఖ్యలో మైనారిటీలుగా ఉన్నందున జైనులు కూడా వాళ్ళు కూడా ఇటువంటి పదార్థాలను తినరు, నెయ్యిని వాడతారు. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి నెయ్యిని ఉత్పత్తి చేసే సంస్థల అన్నిటినీ కూడా ప్రోడక్ట్స్ ను ల్యాబ్స్ కు పంపించి అందులో కూడా వాళ్ళు పాటిస్తున్నటువంటి ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ ప్రకారంగా ఇవి ఉన్నాయా లేవా అని జేపీ నడ్డానైతే ఈ కంపెనీకి సంబంధించి చెప్తున్నాడే కానీ మిగిలిన భారతదేశంలో ఉన్నటువంటి కంపెనీల గురించి మాత్రం చెప్పడం లేదు. అనగా ఈ ముగ్గురు కలిసి ఈ విషయాన్ని ఇక్కడ మరుగున పెట్టేసి దీన్ని మళ్ళీ పక్కకు పెట్టేసి ఉంటారు, చేయగలరు. కానీ ఇప్పుడు లేవనెత్తినటువంటి సమస్య వల్ల మరొక వైపున దేశంలో ఉన్నటువంటి విషయాలు, దేశంలో పాటించేటువంటి వాళ్ళు కూడా ఈ పంది కొవ్వు వలన వాళ్ళ భావాలకు కూడా దెబ్బతింటున్నందున వాళ్ళందరి పక్షాన కూడా కేంద్ర ప్రభుత్వము అన్ని సంస్థలపై ఎంక్వైరీ చేయించాల్సిన అవసరం ఉందని మేము కూడా డిమాండ్ చేస్తున్నాము. అంతేవిధంగా ఒక కామన్ సెన్స్ విషయానికి మాట్లాడదాం. ఇప్పుడు జనరల్ గానైతే ఒక పాల ప్యాకెట్ 40 రూపాయల నుండి 80 రూపాయలకు దేశంలో ఏ ప్రాంతంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా మినిమం గానైతే 38, 40 రూపాయల నుండి 80 రూపాయల వరకు అమ్ముతుంటారు. 3-4 స్లాబ్ రేట్స్లలో అమ్ముతారు. ఇందులో కూడా నారా చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి హెరిటేజ్ కంపెనీ కూడా 40 రూపాయలు, 60 రూపాయలు, 80 రూపాయలకు కూడా ఈ పాలు అమ్ముతున్నది. ఈ పాల ప్రక్రియ ద్వారా ఎన్ని పాలు కలిపితే, ఎన్ని లీటర్ల పాలు కలిపి తయారు చేస్తే నెయ్యి అవుతుందో లెక్క చూడాలి అనుకుంటే మినిమం 20 లీటర్ల నుండి 30 లీటర్ల పాలను వేడి చేసి తద్వారా ఒక ప్రక్రియ ద్వారా, ప్రాసెసింగ్ ద్వారా చేస్తే 1 కిలో నెయ్యి తయారవుతుంది. అనగా 40 రూపాయలు కూడా లెక్కేసుకుంటే 20 లీటర్ల నెయ్యికి 20 నుండి 30 లీటర్లు నెయ్యి, 20 నుండి 30 లీటర్ల పాలు అవసరమైనప్పుడు 25 యావరేజ్గా కనుక వేసుకుంటే పాల ధర 25 రూపాయలు, 40 రూపాయలకు కనుక యావరేజ్లో వేసుకున్నా కూడా 40, 40, 400 రూపాయలు 10 లీటర్లకు, 25 లీటర్లకు ఖచ్చితంగా 1000 రూపాయలు అవుతుంది. ఈ ప్రొడక్షన్ చేయడానికి పడుతున్నటువంటి శ్రమ మరియు ఇందులో పడ్డ ఇన్వాల్వ్ అయినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ కలుపుకుంటే మినిమముగా నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి గనక భారతదేశంలో తినాలనుకునేటువంటి వాళ్ళు 1500 నుండి 2000 రూపాయల వరకు కనుక వెచ్చించినట్లయితే అటువంటి నెయ్యి మాత్రమే స్వచ్ఛమైన నెయ్యిగా భారతదేశంలో తినాలి అనుకున్నటువంటి వాళ్ళు తినవచ్చును. ఈ తక్కువ ధరకు వస్తుంది అని కక్కుర్తి పడి కక్కుర్తి వేషాలు మాత్రం భారతదేశంలో 99% కోట్ల రూపాయల ఆస్తి కలిగి ఉన్నా కూడా, వందల కోట్ల రూపాయల ఆస్తి ఉన్నా కూడా 10 రూపాయలకు కక్కుర్తి పడేటువంటి వ్యక్తులు, మంత్రులు, మినిస్టర్లు అందరూ ఉన్నారు. కాకపోతే ఒక మాట ఖచ్చితంగా చెప్పగలుగుతాము, ముఖ్యమంత్రులను తెలంగాణ మరియు ఆంధ్రలో పరిపాలించినటువంటి ముఖ్యమంత్రుల యొక్క పద్ధతి చూసినట్లయితే నారా చంద్రబాబు నాయుడు గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అత్యంత పిసినారి మనిషి అంటే నారా చంద్రబాబు నాయుడే చెప్పాలి. మరి అతను అనుకున్నప్పుడు ఈ నెయ్యి తక్కువ ధరకే వస్తుందంటే రేపు పొద్దున ఇతనికి సంబంధించినటువంటి హెరిటేజ్ ల్యాబ్ను కూడా టెస్ట్ చేసి ల్యాబ్లో వస్తున్నటువంటి నెయ్యిని కూడా చేయవలసినటువంటి అవసరం వస్తున్నది. అనగా లీటర్ పాల నుండి నెయ్యి తయారు చేయాలంటే 20 నుండి 30 లీటర్ల పాలను వేడి చేస్తే 1 కిలో నెయ్యి తయారవుతున్నప్పుడు వచ్చేటివి అన్నీ కూడా 300కు, 400కు, 500కు, 600కు, చివరికి 700కు, 8, 9, 1500, 1800 దాకా కూడా ఎవరైనా సప్లై చేస్తున్నారంటే అది మోసమే. అది ఖచ్చితంగా పంది కొవ్వుతో సంబంధించిందో, ఆవు కొవ్వుతో తయారు చేయబడిందో అని డెఫినెట్గా నమ్మాల్సినటువంటి దుస్థితి వస్తున్నది. కాబట్టి ఒక్కటేసారిగా ఈ భారతదేశ వ్యాప్తంగా ఈ నెయ్యి అమ్ముతున్నటువంటి సంస్థలన్నిటి మీద కూడా ఆ ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా అన్ని ల్యాబ్స్కు పంపించి రిపోర్ట్స్ వచ్చేంత వరకు ఈ నెయ్యి ప్రోడక్ట్స్ను దేశవ్యాప్తంగా నిలుపుదల చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము కూడా ఈ నెయ్యిని బ్యాన్ చేయాలి అని చెప్పి, మీరు కూడా నెయ్యిని వాడకాన్ని బంద్ చేస్తారని చెప్పి, ఒకవేళ వాడాలి అనుకుంటే 2000 రూపాయలకు తగ్గనటువంటి కంపెనీస్ ఏమన్నా ఉంటే అందులో పట సర్టిఫైడ్ చూసి అందులో పట టెస్ట్ చేసుకున్న తర్వాతనే తీసుకొని వాడవలెను. ఎందుకనంటే 2 లక్షల రూపాయలకు కూడా కిలో నెయ్యి అమ్మేటువంటి భారతదేశం ఇది.
1,00,000 రూపాయలకు కూడా కిలో కేజీ నెయ్యి అమ్ముతున్నారు. కాకపోతే అందులో ఆయుర్వేదిక్ మూలికలు తయారు చేస్తారు కాబట్టి అవి మెడిసినల్ పర్పస్ తోటి యూజ్ చేస్తారు కాబట్టి 1,00,000 2 లక్షలకు ఉంటుంది. కానీ మంచి నెయ్యి కావాలి అనుకుంటే 5,000 రూపాయలకు మినిమం 2,000 రూపాయల నుంచి ఎంత ధర ఎక్కువ పెడితే అంత కల్తీ తక్కువ ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తూ, మీకు తెలియందని కాదు, కాకపోతే అగ్వకు వస్తున్నది కదా అని ఏదైనా మనకు ఒక సామెత ఉన్నది, ఫ్రీగా వస్తున్నా అంటే కిరసనాయలు కూడా తాగేటువంటి రకాలు జనాలు ఉన్నటువంటి దేశంలో మనం బతుకుతున్నాం కాబట్టి ఈ కల్తీలను నిరోధించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
3, palm oil and beef tallow. Palm oil and beef, గొడ్డు మాంసం, గొడ్డు మాంసంలో వచ్చే పదార్థాల్ని కలిపారు బీఫ్ టాలో.